నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAGALAM. ఈరోజు ముఖ్యాంశాలు.
తిరువూరు మూక్ ప్రజాగళం న్యూస్ కార్యాలయం నందు జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన Tiruvuru sector one sub inspector Satakarni ఈ సందర్భంగా మాట్లాడుతూ.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ సందర్భంగా యాక్చువల్గా నన్ను చాలాసేపు నుంచి ఫోన్ చేస్తున్నారు మేయర్ బాబు గారు, కానీ కొంచెం లేట్ అయిపోయింది. నేను ఏమనుకోవద్దు, కానీ ఎందుకంటే వేరే కార్యక్రమంలో మా పై ఆఫీసులో రకరకాల ఇన్స్ట్రక్షన్ చెప్పి లేట్ అయిపోయింది. నేను నేనే ప్రత్యేకంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, ఏదైతే రాజ్యాంగం ఈరోజు మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని, భారత రాజ్యాంగం అనేది అమల్లో ఉండి అదే అందరినీ అదే సుప్రీంగా ఉండబట్టే మన భారతదేశంలో అందరూ కూడా ఈ ప్రజాస్వామ్యం అనేది వర్ధిల్లుతుంది. ప్లస్ అందరూ స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఉండగలుగుతున్నారు. భారత రాజ్యాంగానికి ఉన్న గొప్పతనం అలాంటిది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అనేది అనే దాని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం అలాంటిది. దాంట్లో భారతదేశం గురించి అంటే అసలు భారతదేశం అనే రాజ్యం ఎలా ఉండాలనే దగ్గర దాని దగ్గర నుంచి ప్రజలందరికీ ఉన్న హక్కులేంటి, అదేవిధంగా ప్రజలు పాటించాల్సిన విధులేంటి, ఇవన్నీ కూడా స్పష్టంగా చెప్పబడి ఉన్నాయి. అది వే దాని యొక్క స్వరూప మౌలిక స్వరూపాన్ని మార్చడానికి వీలు లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా పలు సందర్భాల్లో చెప్పింది. దాని మౌలిక స్వరూపాన్ని మార్చడానికి వీలు లేకుండా ఉండబట్టే ఉండబట్టే భారతదేశంలో ఈ యొక్క అధికారం ఇప్పటికీ కూడా ప్రజల చేతుల్లో ఉంది. మనం చూసుకుంటే మనతో పాటు పంతొమ్మిది వందల యాభైలో ఆ టైంలో స్వాతంత్రం వచ్చిన చాలా దేశాల్లో, ఎక్కువ శాతం దేశాల్లో సైనిక నియంతృత్వం ఉంది, సైనిక పరిపాలన నడుస్తుంది, లేదంటే కొన్ని చోట్ల మతోన్మాద పరిపాలన నడుస్తుంది. కానీ భారతదేశంలో ఇంత పెద్ద దేశాన్ని ఇన్ని రకాల భాషలు, ఇన్ని రకాల మతాలు, ఇన్ని రకాల కులాలు, ఇన్ని రకాల విభిన్న వర్గాలు ఉన్న ప్రజలందరినీ ఏకతాటిపై ఉంచి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించగలు మనల్ని మనం పరిపాలించుకుంటున్నామంటే దానికి ఏకైక కారణం రాజ్యాంగమే. దాన్నే బేసిక్గా చేసుకోబట్టే మనం ఈ ఇప్పటికీ కూడా ప్రజలందరూ స్వేచ్ఛా స్వతంత్రాలుతో మన అందరూ సుఖంగా ఉండగలుగుతున్నారు. మేము భారతదేశ వాసులు అని మనం గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈ యొక్క విషయాలు మనకు తెలిసిన విషయాలు మనం ఈ ప్రజలందరికీ తెలియపరచాల్సి ఉందండి. ప్రజలకి రాజ్యాంగం కల్పించిన హక్కులు ఎలాంటివి, అలాగే వారికి చేసిన విధులు ఎలాంటివి, విధులు కాడ ఎందుకు కల్పించారండి ప్రాథమిక విధులు, అవి కాడ అవి కాడ ఉంటేనే ప్రజలందరూ ఒకరి మీద ఒకరు సోదరభావంతో, సుహృద్భావ వాతావరణంతో, లౌకికవాదం, ప్రజాస్వామ్యం ఇవన్నీ కూడా పరిరక్షించుకుంటా ఒకరికొకరు తెలిసి ఉన్నప్పుడే ఈ యొక్క సొసైటీ ఏదైతే ఉందో, సమాజం ఏదైతే ఉందో మంచి వైపు పురోగమిస్తుంది. మన మన మనం మనము మన పిల్లలు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన సమాజం, మన దేశం కూడా మరింత అభివృద్ధిలోకి వెళ్తుంది. అందరికీ కూడా మంచి జరుగుతుంది. అందువల్ల రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా అంటే ఓన్లీ జనవరి ఇరవై ఆరు ఆగస్టు పదిహేను అనే కాకుండా మొత్తం మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకో, మనం రకరకాల గ్రంథాలు చదువుతుంటాం, భగవద్గీత చదువుతుంటాం, రకరకాల ప్రవచనాలు వింటుంటాం, ఇవి బైబిల్ చదువుతుంటాం. వీటిలన్నిటికంటే ఇంపార్టెంట్గా మనం రాజ్యాంగం చదవాలి. రాజ్యాంగంలో అసలు ప్రాథమిక అవగాహనలు ఏమున్నాయి అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. మీరందరూ కూడా మామూలుగా ఈ యొక్క నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రజా ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ ఉద్యమకారులు వాళ్ళందరూ కూడా యాక్టివిస్టులు కాబట్టి మీ మీకు అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఇవి ప్రతి ఒక్కరికి తెలియపరచండి రాజ్యాంగం యొక్క ఆవశ్యకత. దానివల్ల ఇప్పుడు మనం చూసాం, ఎన్నో సంఘటనలు చూసాం. రాజ్యాంగంలో ఉన్న దాన్ని బట్టే నడుస్తూ ఉంటుంది. అత్యధిక పూర్తి స్థాయి అధికారం ఇచ్చేసిన ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఇచ్చినా కూడా అతను కూడా పూర్తి అధికారాన్ని చెలాయించలేడు, నియంతృత్వంలో తీసుకెళ్ళలేడు. ఎందుకు తీసుకెళ్ళలేడు? రాజ్యాంగం అనేదాన్ని మనం అందరూ కూడా అను అనుకుంటున్నాం కాబట్టి, అందరూ కూడా తెలుసుకున్నాం కాబట్టి దానికి అంత ఇంపార్టెంట్ ఉంది. బాబాసాహెబ్ గారు ఆ టైంలో రచించారు. ఆయన పర్టికులర్గా కొన్ని చిన్న చిన్న విమర్శలు ఉన్నప్పటికీ రాజ్యాంగం రకరకాల అమెండ్మెంట్స్ అని చెప్పినప్పుడు కాలానుగుణంగా అమెండ్మెంట్స్ చేసుకోక తప్పదు. అదొక మధ్య మార్గం. బా అంబేద్కర్ గారు ఏం ఏం పాటించారండి జనరల్గా? బుద్ధిజాన్ని తీసుకున్నారు మోడల్గా, అంతేనా? అందరినీ బుద్ధిజంలో తీసుకున్నారు. ఆయన బుద్ధి బుద్ధిజంలో జనరల్గా చెప్పేది ఏంటి? బుద్ధుడు మధ్య మార్గం చెప్పాడు. ఆయన కాడ దానికి అదే కల్పించాడు. ఎక్కువ ఏ హక్కులు అయితే ప్రజలకు కల్పించాలో అవే ప్రాథమిక హక్కులే కల్పించాడు. ఆస్తి హక్కులన్నీ కల్పించలేదు కదా. అతనికి ఆయనకి తెలుసు దాని దానివల్ల వచ్చే ప్రాబ్లం ప్రతిదీ. ఎంతో చదువుకున్నాడు, ఎంతో మేధావి కాబట్టి ఆ రకమైన రాజ్యాంగం రాయగలిగాడు. దాన్ని మనందరం కూడా ఇంకా ఎదరికి తీసుకెళ్ళాలి, దాన్ని మన భవిష్యత్ తరాలకు అందించగలిగేలా ఉంచాలి. అది నా విన్నపం అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా పేరు పేరు ధన్యవాదాలు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.